క్రిమిసంహార్ ఇది పూర్తి ఆయుర్వేద వనమూలికలతో దాదాపుగా 25 హెర్బల్ ప్రోడక్ట్స్తో తయారు చేసిన క్రిమిసంహార్. దీన్ని మామిడి తోటకి పిచికారీ చేయడానికి ఉపయోగిస్తాం. ఒక లీటర్ నీటికి 7 ml వాడాలి. ఒక లీటర్ బాటిల్కి 150 లీటర్లు, ఇట్లా 5 లీటర్ల బాటిల్ ఇది 750 లీటర్లు వాడుకోవచ్చు. మామిడిలో ప్రధానంగా వచ్చే సమస్య మంగు, నల్లి మరియు తేనె మంచు. ఈ పద్ధతిలో మనం ఫస్ట్ ఒక వారం రోజుల క్రితం మనం కల్పవృక్ష స్ప్రే చేసుకున్నాం. తర్వాత వారం తర్వాత క్రిమిసంహారు కల్పవృక్షాన్ని కూడా నీమ్ ఆధారిత ఆయుర్వేద ప్రోడక్ట్. ఇది పూర్తిగా నీమ్ కాకుండా ఆయుర్వేద పద్ధతిలో తయారు చేసింది. దాదాపుగా 25 హెర్బల్ తయారు చేసింది. ఇప్పుడు దీన్ని మామిడి తోటకి పిచికారీ చేస్తున్నాం. ఇది ప్రధానంగా వాడుకోవడం వల్ల తెల్లదోమ మీద పచ్చదోమ, నల్లదోమ, రెక్కల పురుగు, తామర పురుగు, నల్ల తామర, బ్లాక్ ట్రిప్స్, అన్ని రకాల నల్లజాతి, అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని ఒక్కొక్కసారి అవసరమైతే కల్పవృక్ష కలిపి వాడుకోవచ్చు, లేదంటే కల్పవృక్ష కొట్టిన తర్వాత వారం 10 రోజుల తర్వాత వాడుకోవాలి.
పోసానా?
ఒక్క నిమిషం ఉండు.
సరే.
మామిడి తోట ఇది వచ్చేసి ఇందాక కల్పవృక్షాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఈ మామిడి తోట అడ్రస్ చెప్పాను. విజయవాడ భద్రాచలం నడి మధ్య తిరువూరు అనే అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ దగ్గరగా విజయవాడకి 85 కిలోమీటర్ దూరంలో, తిరువూరికి 14 కిలోమీటర్ దూరంలో ఉన్న గ్రామం గోపాలపురం గ్రామం. ఈ గోపాలపురం గ్రామం దగ్గర రహదారిని ఆనుకుని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంటుంది. దాని ఎదురుగా గోపాల్ బాబా ఆశ్రమం ఉండిద్ది, సారీ కమిలీ బాబా ఆశ్రమం. వారి మామిడి తోటని మేము లీజుకు తీసుకోవడం జరిగింది. మొన్న వారం క్రితం కల్పవృక్షాన్ని పిచికారీ చేశాము. కల్పవృక్ష వచ్చేసి 15 herbal products, 70% herbal, 30% వచ్చేసి నీమ్ ఆధారిత బూసులు. అది మొట్టమొదటిగా వాడుకోవాలి. దాని తర్వాత వారం 10 రోజుల తర్వాత క్రిమిసంహార్ వాడుకోవాలి.
ఇలా నీటిలో పూర్తిగా క్రిమిసంహార్ తడిసే విధంగా దాన్ని ఉపయోగించుకోవాలి. మామిడి తోటలకే కాకుండా అన్ని పంటలకు వాడుకోవచ్చు. తెల్లదోమ, పచ్చదోమ, నల్లికి అద్భుతంగా పనిచేసే ఆయుర్వేద ప్రోడక్ట్. పూర్తిగా ఆయుర్వేద పద్ధతిలో 25 వనమూలికలతో తయారు చేసిన ఈ క్రిమి సంహార్ అద్భుతంగా నల్లి జాతి మీద, రసం పీల్చే పురుగు మీద చాలా నభూతో నభవిష్యత్తుగా పనిచేస్తుంది. మామిడి తోటలో ప్రధానంగా వచ్చే సమస్య ఇప్పుడు నల్లి, తేనె మంచు. ఈ తేనె మంచు నివారణకు ఆయుర్వేద పద్ధతిలో తేనె మంచుని పూర్తిగా నివారణ చేసుకోవచ్చు. మొట్టమొదటగా కల్పవృక్షాన్ని పిచికారి చేసుకున్న తర్వాత వారం తర్వాత క్రిమిసంహారాన్ని పిచికారి చేసుకోవాలి. క్రిమిసంహారాన్ని పిచికారి చేసుకున్న తర్వాత ద్రవజీవన ఎరువు అంటే లివింగ్ ఆర్గానిక్ దీన్ని పిచికారి చేసిన తర్వాత వారం 10 రోజులకి, అంటే మొట్టమొదటిగా చీడపీడలను పూర్తిగా నివారణ చేసిన తర్వాత మనం గ్రోత్ ప్రమోటర్స్కి వెళ్ళాలి. మామిడిలో ప్రధానంగా మామిడి తోటలో వచ్చే పూత వెనకకు ముందుకు రాకుండా సకాలంలో వచ్చేట కొరకు ఈ పద్ధతి బాగా పనిచేస్తుంది. వచ్చిన పూత అంతా మామూలుగా కెమికల్ అయితే పూత వస్తుంది, అది నిలబడుతుందో లేదో గ్యారంటీ ఉండదు. కానీ జీవన ఎరువులతో మనం సేంద్రియ వ్యవసాయ పద్ధతి చేసినట్లయితే వచ్చిన పూత అంతా నిలబడుతుంది. తేనె మంచు పురుగు, తామర పురుగు, పేనుబంక, నల్లి, పూత తినే గొంగళ పురుగు నివారణకు, పిందె రాలకుండా ఉండటకు, కాయపై మంగు మచ్చ రాకుండా ఈ పద్ధతిలో మనం ఫాలో అయినట్లయితే మొట్టమొదటిగా కల్పవృక్షాన్ని పిచికారి చేసుకోవాలి. దాని తర్వాత క్రిమి సంహారం, తర్వాత లివింగ్ ఆర్గానిక్ ఒక క్రమ పద్ధతిలో మనం పిచికారీ చేసుకున్నట్లయితే మామిడి తోట మంచి దిగుబడి రావడానికి అవకాశం అనేది, పూత పిందె రాలకుండా మంచి దిగుబడి రావడానికి, కాయ కూడా ఒక సెల్ఫ్ లైఫ్ అంటే నిల్వకాలం కూడా బాగా పెరుగుతుంది. మామిడిలో పోషక ఎరువులన్నీ కూడా కెమికల్ కొడితే హరించుకుపోతాయి. కానీ ఈ పద్ధతిలో మనం పిచికారీ చేసుకున్నట్లయితే, ఈ పద్ధతిలో మనం సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో చేసుకున్నట్లయితే పోషక ఎరువులు అద్భుతంగా ఉంటాయి. ఈ మామిడికాయ కొలకు కానీ లేదా సలహాలు సంప్రదింపులు కానీ వ్యవసాయంలో సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో వ్యవసాయం చేయడానికి కానీ ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు. ఏమన్నా మామిడికాయలు కావాల్సిన వాళ్ళు, ఆర్గానిక్ పద్ధతులు కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్ని సంప్రదించవచ్చు. జీవన ఎరువులతో సాగు చేయటం వల్ల భూమికి ఎంతో లాభదాయకం. దాదాపు ఒక నెల 10 రోజుల క్రితం మేము ఈ తోటకి జీవన ఎరువులు వేసాము. జీవన ఎరువులు అంటే బయో ఫెర్టిలైజర్స్. చాలామంది బయో అంటే కెమికల్ అనుకుంటారు. బయో అంటే జీవం. బయో ఫెర్టిలైజర్ వాడాము. 4 రకాల అజోస్పెర్లం బ్యాక్టీరియాను, ప్రటూరియా అర్నిషియా బ్యాక్టీరియాను, బాసిల్లాస్ మెగాటెరియం బ్యాక్టీరియా, మైక్రోరైజ్ బ్యాక్టీరియా, 4 రకాల జీవన ఎరువులు jivasendriya వారు 15 కేజీలు కిట్ ఇస్తారు. అది 100 నుంచి 200 కేజీల, 500 కేజీల పశువులు కలుపుకొని మొక్కకి 3 అడుగుల తర్వాత, ఒక 4-5 అడుగుల తర్వాత వేసుకోవాలి. ఈ మొక్కలు వచ్చేసి ఒక నెల క్రితం జీవన ఎరువులు వాడటం జరిగింది. తర్వాత జీవన ఎరువులు వేసిన తర్వాత కల్పవృక్షాన్ని పిచికారీ చేయడం జరిగింది. ఇప్పుడు క్రిమి సంహార్ పిచికారీ చేస్తున్నాం. ఈ పిచికారీ చేసేటప్పుడు ప్రధానంగా చెట్టు అంతా ఆకు మొత్తం తాచే విధంగా, చెట్టు మొత్తం తడిచే విధంగా పిచికారీ చేసుకోవాలి. ఆకు అడుగు భాగాన గుడ్లు పెట్టి ఉంటాయి దోమ కానీ. చాలామంది రైతు సోదరులు చేసే పని ఏమిటంటే మొక్క పురుగు వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తారు డిసెంబర్లో. అలా కాకుండా మనం ఏదైనా సరే, ఏ పురుగైనా సరే గుడ్డు దశ నుంచే స్టార్ట్ అవుతుంది. ఈ గుడ్డు మీద కల్పవృక్ష అద్భుతంగా పనిచేస్తుంది. గుడ్డు మీద మనం వేసుకోవడం వల్ల, పిచికారీ చేసుకోవడం వల్ల దోమలు ఏది కూడా పొదగకుండా సరిపోతుంది. అందుకనే పురుగు రాకుండానే, పురుగు మీద కన్నా కూడా పురుగు రాకుండా నివారణ చర్యలు తీసుకున్నట్లయితే అద్భుతమైన మంచి ఫలితాలు సాధించుకోవచ్చు. రైతు సోదరులు గమనించవలసింది ఏంటంటే సాధ్యమైనంత వరకు ఫస్ట్ కల్పవృక్షతో స్టార్ట్ చేసుకొని నవంబర్లోనే స్టార్ట్ చేసుకుంటే మంచిది. పురుగు మీద కన్నా పురుగు రాకుండా నిరోధక చర్యలు తీసుకోవడం రైతు సోదరులు చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. సాధ్యమైనంత వరకు ఈ మందులు కల్పవృక్ష కానీ, లివింగ్ ఆర్గానిక్, క్రిమిసంహార్ కానీ సాయంత్రం 4 తర్వాత, పొద్దునైతే 8కి ముందు, 9, 8:30కు ముందు చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే పురుగు అంతా కూడా సాయంత్రం మధ్యాహ్నం పూట ఆకు అడుగు భాగం జరిపోద్ది, సాయంత్రం పూట వచ్చింది అంటారు, వస్తుంది. కాబట్టి సాయంత్రం 4 తర్వాత పిచికారి చేసుకోవటం చాలా ఉత్తమోత్తమైన పద్ధతి. ఎప్పుడైనా సరే పిచికారి చేసుకునేటప్పుడు చెట్టు బాగా తడిచే విధంగా పిచికారి చేసుకోవాలి. జై సేంద్రియ వ్యవసాయం, జై జై జీవన ఎరువులు. జీవన ఎరువులు వాడదాం. జీవన ఎరువులు వాడటం ద్వారా భూమి ద్వారా సంక్రమించే వ్యాధులు రానికుండా చేస్తాయి. మరియు యూరియా, డిఏపి, పొటాష్ లాంటి రసాయనిక ఎరువులు వాడకుండా అంతకన్నా ఎక్కువ దిగుబడి మనం సాధించుకోవచ్చు. ప్రతి సంవత్సరం మనం మందులు వాడటం వల్ల భూసారం కోల్పోతున్నాం. ఈ జీవన ఎరువులు వాడుకున్నట్లయితే పశువుల ఎరువులతో కలిపి భూసారాన్ని కాపాడుకుంటాం. భూసారాన్ని కాపాడుకోవటం ద్వారా ఎప్పుడైతే భూమి భూసారం ఎక్కువగా ఉండిద్దో చీడపీడలు రావడానికి అవకాశం తక్కువగా ఉంటుంది. చీడపీడల నివారణలో కూడా ఈ భూమిలో ఎప్పుడైతే జీవన ఎరువులు వాడతామో దాదాపుగా మనకి 70% భూమి ద్వారా సంక్రమించే వ్యాధులు దాదాపుగా అరికట్టుకోవచ్చు. ఈ కల్పవృక్షాన్ని మీరు పిచికారీ చేసుకోవచ్చు. భూమికి కూడా పిచికారీ చేసినట్లయితే భూమి ద్వారా వచ్చే వ్యాధులు కొన్ని ఉంటాయి కదా, అవి కూడా రాకుండా ఉంటాయి. పండుగ ప్రధాన సమస్యగా ఉంటుంది. ఈ పండుగను కూడా నివారణ చేసుకోవచ్చు. చాలామంది రైతు సోదరులు పండుగతో బాధపడుతున్నారు జామ తోటలకి వాటికి. ఈ కల్పవృక్షాన్ని క్రిమి సంహారాన్ని వాడుకున్నట్లయితే పండుగ రాకుండా నివారణ చేసుకోవచ్చు.